తనను చూడడానికి రాని, రాలేని భక్తుల బాగోగులను చూడడానికి స్వయంగా ఆ జగన్నాథుడే తన గర్భాలయాన్ని వదిలి సమస్త మానవాళి శ్రేయస్సు కొరకు బోధించిన శ్రీమద్భగవద్గీతను రోజుకొక్క భగవద్గీత శ్లోకం చదువుదాం, చదివిద్దాం, నేర్చుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయము అర్జున విషాద యోగము. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులును పాండవులును ఏమి చేసిరి?
శ్లోక జ్ఞానాన్ని అందరికీ పంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.